దివ్యాంగులైనటువంటి మాకు తెలుగుదేశం ప్రభుత్వం, అదేవిధంగా గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మేము గలమెత్తి చెప్తా ఉన్నాం, మా జీవితాల్లో వెలుగు నింపారని చెప్పేసి. అదేవిధంగా నర్సాపేట నియోజకవర్గం కావచ్చు, అదేవిధంగా సత్తెనపల్లి నియోజకవర్గం కావచ్చు, ఈ నియోజకవర్గాలు రెండిట్లలో శివరాం గారు కానీ కోడెల శివప్రసాదరావు గారు కానీ దివ్యాంగులకి ఎల్లప్పుడూ అండగా ఉన్నారు. ఆ పరిధిలోనే ఈ రోజు మేము రాష్ట్ర వ్యాప్తంగా గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు దివ్యాంగులకి రెండు వేల ఐదు వందల మోటరైజ్డ్ వాహనాలు పంపిణీ చేస్తా ఉన్నారు. అందులో భాగంగానే నర్సాపేట, సత్తెనపల్లి కలిపి దాదాపు యాభై మోటరైజ్డ్ వాహనాలు డిస్ట్రిబ్యూషన్ జరుగుతూ ఉంది. మేము ఎప్పుడు కోడెల కుటుంబానికి కానీ కోడెల అందరికీ మేము దివ్యాంగులైనటువంటి మా ఈ రెండు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి దివ్యాంగులం కోడెల కుటుంబానికి రాబోయే కాలంలో ప్రతి ఒక్కరం ఓటు వేసి నారా చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా నర్సాపేటలో శివరాం గారిని, సత్తెనపల్లిలో కోడెల శివప్రసాద్ గారిని గెలిపించడానికి ముందుండి మా వికలాంగుల కుటుంబాలు ముందుండి నడిపిస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.